ప్రభుత్వానికి మనం ఎలాగ టిడిపి ప్రభుత్వం వస్తుంది, దానికి మార్పు లేదు. తప్పనిసరిగా ఎన్డీఏ కూటమిలో టిడిపి ప్రభుత్వం వస్తుంది. మనం ఎట్టి పరిస్థితుల్లో గెలిచి తీరుతాము. నేను కాదు, మనం గెలిచి తీరుతాము. మన సమస్యలు పేపర్ మీద పెట్టి చట్టసభల్లో మన గళాన్ని వినిపిద్దామా? ఇక్కడ ఇంతకు ముందు అయిన ఎమ్మెల్యే లాగా చివరి సీట్లో కూర్చొని సమస్య వినిపించకుండా పాతపడిన సమస్యల్ని గాలి వదిలే సిద్ధాంతం మాత్రం మనం చేయకూడదు. మీ అందరికీ తెలుసు, నేను కొద్ది రోజులు సిఐటియులో పనిచేసిన, కొద్ది రోజులు మీ సిఐటియులో పనిచేసినాను. ఏది పనిచేసా చెప్పండి? ఒక కార్మికుడిగా, రో కార్మికుడిగా పనిచేసి బలమైన బలమైన యాజమాన్యం మీద కార్మిక హక్కుల కోసం పోరాడిన వ్యక్తిని నేను. ఆయన ఎన్ని పోరాటాలు చేశారో నాకు తెలుసు, మీ అందరికీ తెలుసు. అక్కడ ఇక్కడ ఉన్న పుత్తూరు సమస్యల మీద ఆయన ఇరవై నాలుగు గంటలు పోరాటమే. ఆయన ఆయన ఏ ముహూర్తాన్ని లాయర్ పట్టాలు తీసుకుని బయటకు వచ్చారో అప్పటి నుంచి ఇక్కడ సమస్యల మీద పోరాటం ఆయన చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్న నాయకులు కూడా చేస్తున్నారు. అయితే అలాంటి వ్యక్తులు ఎనిమిది రోజులు నిరాహార దీక్ష చేశాను. సిఐటియులో ఉన్న వ్యక్తులు అలా ఎంత సిద్ధాంతాలతో ఉంటారు? మన ధర్మారావు గారు, ధర్మారావు గారు అదిగో ఆయన ఉన్నారు అక్కడ. పోరాడితే పోయేదేముంది చెప్పండి సార్? పోరాడితే పోయేదేముంది? బానిస సంఖ్యలు తప్ప. అది అందుకోసమే మనమందరం ఎదురు తిరుగుదాం. రండి, కదిలి రండి, చేయి చేయి కలుపుదాం, మనమందరము ఏకమవుదాం, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం, మన పిల్లల భవిష్యత్తును బంగారు భవిష్యత్తుగా మార్చిద్దాం. భావి తరానికి పాతపట్నం నియోజకవర్గంలో ఉపాధి అన్ని అవకాశాలు కల్పిద్దామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మీకు ఒక నమ్మకం, నాకు ఒక నినాదం నచ్చింది. నేను అన్ని అన్న మాట్లాడుతుంటే అన్ని విన్నా. ఇన్నాళ్ళు పార్టీ వేరు, ఇన్నాళ్ళు అన్ని వేరు. ఇప్పుడు మన కుటుంబం తెలుగుదేశం కుటుంబం, మన తెలుగుదేశం కార్యకర్తలందరూ మనమందరము కలిసికట్టుగా ఉండి ఒకరికి ఏ విధమైన హాని జరిగినా మనమందరము ఏకమవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని మీకు చివరిగా తెలియజేస్తున్నాం. మనం ఐక్యం సాధించాలి. ప్రజల నా గురించి మీకు చెప్పవలసిన
ఈరోజు శుభదినం. ఎందుకంటే మనందరం కూడా మనందరం కూడా సామాజిక సేవ చేసినటువంటి ఒక మంచి అభ్యర్థికి, లోకల్గా ఉండి ఇక్కడే పుట్టి పెరిగి ఇక్కడ సమస్యలు తెలుసుకున్నటువంటి అభ్యర్థికి రానున్న రోజుల్లో ఈ పాతపట్నం నియోజకవర్గాన్ని దశ దిశ నిర్దేశం చేసినటువంటి మద్దతు ఇవ్వడానికి ఇక్కడికి వచ్చినాం. అందుకే ఈ రోజు శుభదినం అని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. మరి మనందరం ఒక్కసారి ఒక్క రెండు నిమిషాలు పాత విషయాలు మననం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ మనందరం కూడా వైసీపీ జెండాలు మోసి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రెడ్డి శాంతి గెలుపుకి మనందరం అహర్నిశలు కృషి చేసినటువంటి వాళ్ళమే. అయితే మనందరం ఆశల తాలూకా ఆశలు నిరాశలు చేసి, ఆశలు వమ్ము చేసి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు పూర్తిగా అవగాహన లేకుండా, ఇక్కడ కార్యకర్తలకు పూర్తిగా పట్టించుకోకుండా, ఈ శ్రీకాకుళం జిల్లా ప్రజలు ఒక బానిస ప్రజల కింద చూసినటువంటి రెడ్డి శాంతి అభ్యర్థిని, ఇటువంటి అభ్యర్థి మనకు ఉండకూడదు. ఎక్కడి నుంచో వచ్చి ఢిల్లీ నుంచి వచ్చి మన పాతపట్నం గడ్డకు పరిపాలించకూడదు. ఇక్కడ ప్రాంతంలో పుట్టి ఇక్కడ సమస్యలు తెలుసుకుని ఇక్కడ ప్రజల తాలూకా అభిమానాన్ని చూరగొన్నటువంటి అభ్యర్థి మనకి కావాలి. ఈ పాతపట్నం అభివృద్ధిలో వెనకబడినటువంటి అభివృద్ధి నియోజకవర్గాన్ని ముందు వరుసలో నిలబెట్టినటువంటి అభ్యర్థి కావాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈవేళ మన అందరం కూడా ఏకాభిప్రాయంతో మన మామిడి గోవిందరావు గారికి మద్దతు తెలియజేయడానికి ఎంతో సంతోషిస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఏ రోజు కూడా మన పాత ఎమ్మెల్యే గారు ఒక్క రోజు కూడా పట్టించుకోలేదని మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం. మనకి రాబోయే ఎలక్షన్లు ఈ మే పదమూడు తేదీలు ఉన్నాయి. కేవలం ఒక ముప్పై రోజులు సుమారు ఉన్నాయి. ఈ ముప్పై రోజులు కూడా మనందరం కూడా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళే కాదు, చాలా మంది మనలో ఉన్నారు. రేపు ఎల్లుండి మంచిది, కొంతమంది ఎల్లుండి కలుస్తారు నామినేషన్ అయినప్పుడు, అయినా కూడా నామినేషన్ కూడా బయలుదేరుతారు. మనందరం కూడా ఒక నిజాయితీతో, నిబద్ధతతో, ఒక మిలిటరీ మేధాగా మామిడి గోవింద గారి గెలుపుకి మనందరం కృషి చేస్తామని ఏకపక్షంగా.